YSR Congress party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సార్వత్రిక ఎన్నికలకు సమాయత్తమయ్యారు. రానున్న ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ప్రచార కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. Darsi మండలం రాజంపల్లి గ్రామ శివారులో వేంచేసి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో వారి మాతృమూర్తి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భారీ బైక్ ర్యాలీని లాంఛనంగా ప్రారంభించారు. ముండ్లమూరు మండలం పులిపాడు వరకు సాగే బైక్ ర్యాలీలో నియోజకవర్గ పరిధిలోని 5 మండలాలకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పలువురు ప్రజాప్రతినిధులు భారీగా తరలివచ్చారు. కార్యకర్తల కేరింతల నడుమ ర్యాలీని ఉత్సాహంగా ఆరంభించారు.
Like, share, subscribe, and get notification.